ఇదిగోండి బుల్లి ఎడ్ల బండి కదా. ఇదిగోండి ఇందులో ఇద్దరు మనుషులు కూడా కూర్చొని ఉన్నారు. ఇతను బండి నడిపే అతను, ఏమే ఈ బండిలో కూర్చొని పొలమో ఊరో ఎటో వెళ్తుందన్నమాట. బండి చాలా బాగుంది కదా. రెండు ఎడ్లు ఉన్నాయి, వీటికి రెండు ఇట్లా గంటలు కూడా వచ్చినాయి అన్నమాట. ఇట్లా సంక్రాంతి టైంలో మనం ఊర్లలో ఎడ్లను ఇట్లా రెడీ చేయడం చూస్తాం కదా, అట్లా మంచిగా రెడీ అయి ఉన్నాయి ఎడ్లు రెండు. ఇది బండి సపరేట్, ఇవి రెండు ఎడ్లు సపరేట్ అన్నమాట. వీళ్ళిద్దరు మనుషులు కూడా సపరేట్ సపరేట్. ఇట్లా మంచిగా నిజంగా రియల్ ఎడ్ల బండికి ఎట్లా ఇట్లా తాళ్ళు కట్టుంటాయో అట్లనే చాలా బాగుంది కదా. ఇది మేము మొన్న షిరిడి వెళ్ళినప్పుడు షిరిడి నుంచి మహాబలేశ్వర్ వెళ్ళే దారిలో ఒక చోట అమ్ముతుంటే చూశానన్నమాట. ఇదేమో ఫైబర్తో చేసినాయంట. వీటిని మనం కావాలంటే క్లీన్ చేసుకునేటప్పుడు వాటర్ పోసినా కూడా ఏం కాదని చెప్పారు. బట్ ఇది వ్యాక్స్ సమ్ ఏదో చెప్పారు, వీటిని మాత్రం కడగొద్దని చెప్పారు. ఎడ్ల బండి మాత్రం చాలా క్యూట్గా ఉంది చూడండి. ఇట్లా గీరలు, చక్రాలు, వీటికి మళ్ళీ డెకరేషన్ లాగా గంటలు, ఇట్లా చూడగానే కొనాలనిపించింది అనమాట. మనం ఎక్కడైనా అంటే పూజల టైంలో డెకరేషన్కి కానీ ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఎంత క్యూట్గా ఉందో కదా. చిన్నప్పుడు మనం అందరం కూడా అమ్మమ్మల ఊర్లోనో నానమ్మల ఊర్లోనో ఎడ్ల బండి ఎక్కే ఉంటాం కదా. ఇది చూడంగానే అదంతా గుర్తొచ్చింది అనమాట. నేనైతే చాలాసార్లు ఎక్కాను ఎడ్ల బండి పొలాల దగ్గరికి వెళ్ళేటప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. ఇప్పుడు మనం ఎక్కడ ఎక్కుతున్నాం, మనకి ఎక్కడ దొరుకుతున్నాయి ఇట్లా ఇట్లా చిన్న చిన్న బుల్లి ఎడ్ల బండిలను చూసుకొని మనం పాత జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి అన్నమాట.